హాయ్ అండి, నమస్తే. నా పేరు Bobby. మనం చూస్తున్నది మామిడి తోట అండి. ఇది రోడ్డు పాయింట్. మనకి నేషనల్ హైవేకి వచ్చి నాలుగు కిలోమీటర్ల దూరంలో అయితే మామిడి తోట ఉందండి. ఇది మనకి kakinadaకు వచ్చి ఫార్టీ ఫైవ్ కేఎం వస్తుందండి. కత్తిపూడి కత్తిపూడి నుండి ఈ మామిడి తోటకి అయితే ఐదు కిలోమీటర్ల దూరంలో అయితే ఉందండి. ఇది మనకి ఎకరం వచ్చి ముప్పై ఏడు లక్షలు చెప్తున్నారు. రేటు మాట్లాడుకోవచ్చు. మామిడి తోట అయితే మంచి కోప మీద ఉందండి. మొత్తం ఐదు ఎకరాల భూమి అండి ఇది. మనకి కత్తిపూడి హైవే, నేషనల్ హైవేకి అయితే నాలుగు కిలోమీటర్ల దూరంలో అయితే కలదు. ఇది ఊరికి ఆనుకుని ఉందండి. ఇది మనకి చుట్టూ పామాయిల్ తోటలు మరియు మామిడి తోటలు అయితే కలవండి. దీనికి ట్వంటీ ఫోర్ లైన్ కరెంట్ అయితే ఉందండి. ఇది ఇరవై నాలుగు గంటల కరెంటు. మన పక్కన చూస్తున్నట్టయితే అది పామాయిల్ తోట అండి. నాలుగు వైపులా సమానంగా గల మామిడి తోట అండి. ఇది భూమి అయితే ఎక్కడ క్రాస్ అనేది ఏమి ఉండదు. మనకి తోట ఇదే మనం పని చేయదు అనుకున్న తోట తీసేసుకుని మీరు పామాయిల్కైనా మరి ఏ వ్యవసాయం పెట్టుకున్నా అయితే ఇది చాలా బాగుంటుందండి. నేల కూడా అనేది మనకైతే నేల అయితే చాలా బాగుంటుందండి. మరిన్ని విషయాలకు నా నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. డిస్క్రిప్షన్లో అయితే నెంబరు ఉంది. మరిన్ని అగ్రికల్చర్ మరియు కమర్షియల్ భూముల కోసం అయితే నన్ను సంప్రదించండి. kakinada పరిసరాలలో అయితే ఉన్నాయండి. మరియు kakinadaలో కూడా చూస్తాను. మరిన్ని విషయాలకు నన్ను సంప్రదించండి. నమస్తే అండి. Thank you.